అందరికీ నమస్కారం, అస్సలం వాలేకుం. ఈరోజు మన ముప్పై మూడో డివిజన్లో రోడ్డు మరియు సీసీ డ్రైనేజ్ ఓపెనింగ్ జరిగే చేయడం జరిగింది. ఇది ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఇరవై లక్షల పని. ఇది ప్రతి డివిజన్లలో కడపలో యాభై డివిజన్లలో యాభై ఇరవై లక్షలు ఇచ్చినారు మన కార్పొరేషన్. ఫిఫ్టీన్ ఫైనాన్స్ డబ్బులు మన కార్పొరేషన్ మేయర్ సారు మరియు కమిషనరు ఇద్దరు కలిసి ప్రతి డివిజన్లో ఇరవై లక్షల పని ఇచ్చినారు. ఈరోజు మన ముప్పై మూడో డివిజన్లో సీసీ రోడ్లు నాలుగు సీసీ రోడ్లు ఒక డ్రైనేజ్ ఉన్నది. ఈ డ్రైనేజ్ వరకు ఈరోజు మన ఓపెనింగ్ చేయడం జరిగింది ముప్పై మూడో టైటానిక్ బిల్డింగ్ దగ్గర. ఈ కార్యక్రమం వచ్చిన డిప్యూటీ సీఎం కానివ్వండి, ఎక్స్ మరియు మన మేయర్ ప్రధాన పౌరుడు మేయర్ అయినటువంటి సురేష్ బాబు అన్న కానివ్వండి, మన ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి అన్న కానివ్వండి, ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం నా తోటి కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా కార్యకర్తలు కానివ్వండి, డివిజన్ ప్రజలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదములు. ఈ ప్రోగ్రాము సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరు పేరు పేరున నా ధన్యవాదాలని కోరుకుంటూ, ఇది ఇరవై లక్షలు ఫిఫ్టీన్ ఫైనాన్స్ పని. ఇది దీంట్లో ఈ రోడ్డు మూడు నాలుగు రోడ్లు ఒక సీసీ డ్రైనేజ్ ఉన్నది దీంట్లో. ఇది ఖచ్చితంగా మేము బాగా మా ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా వర్కులు చేసినాము. మేము కోటి డెబ్బై లక్షలు నా డివిజన్లో వర్కులు చేసాము. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్లో ఇది కూడా ఇరవై లక్షలు మేము ఖచ్చితంగా వేస్తామని అందరి ప్రతి ఒక్కరికి మా డివిజన్ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరున thank you so much. అందరికీ నమస్కారం.
ఇంత ప్రోగ్రాం జరుగుతుంది, అధికారులు రాకపోవడం కారణమేమి? ఇంత ప్రోగ్రాం చేసినా అధికారులు రాకపోవడం కారణమేమి?
ఇంత ప్రోగ్రాం చేసిన అది రాకపోవడం అంటే గారు మన సచివాలయం సిబ్బందికి కార్పొరేటర్లకు బ్రోకర్లా అని అడుగుతున్నారు. అట్లా అదే విధంగా నేను అనుకుంటా మా కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు ఆమె చెప్పినట్టు ఆమె చెప్పు కడపలో యాభై డివిజన్లకు కూడా అధికారులను పో పోనట్టు కమిషనర్ గారు చేసినారని నేను అనుకుంటున్నాను. నా పేరు షేక్ గౌస్బాయా చాక్లెట్, ముప్పై మూడో డివిజన్ ఇన్ఛార్జ్, మరి ఆంధ్రప్రదేశ్ అధికార ప్రతినిధి నేను.